మనం ఇప్పుడు ఈ వీడియోలో ఏప్రిల్ నెల కర్కట రాశి వారి యొక్క గోచార ఫలితాలు తెలుసుకుందాం ముందుగా రవి ఫలితాలు కర్కాట రాశి వారికి రవి ఏప్రిల్ పదమూడు వరకు భాగ్య స్థానంలో అంటే తొమ్మిదవ స్థానంలోను దాని తర్వాత ఏప్రిల్ పద్నాలుగు నుంచి ముప్పై వరకు పదవ స్థానంలోను సంచరిస్తూ ఉన్నారు నవమ స్థానంలో సంచరించే రవి వలన ఫలితాలు ఏంటంటే ఏ సంబంధం లేకుండా గొడవలు జరగడం డబ్బులు అధికంగా ఖర్చు కావడము పూర్వపుణ్యం అనేది తగ్గిపోవడము మనో విచారాలు అధికం కావడం విచారాలు కలగడం అపాయాలు పెద్దలతో విరోధాలు అవమానాలు బంధు విరోధాలు కలుగుతాయి ఇందులో ఒక డెబ్బై శాతం ఫలితాలు జరిగే అవకాశం ఉంది ఏంటంటే కారణము ఈ రాశిలో రవి తామ్రమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు కాబట్టి దాని తర్వాత ఏప్రిల్ పద్నాలుగు నుంచి ముప్పై వరకు రవి పదవ ఇంట సంచరిస్తూ ఉన్నాడు గోచార రవి పదకొండవ పదవ ఇంట ఉండగా ధనలాభము మంచి ఆరోగ్యము బంధుమిత్రులతో కలియక పెద్దలతో సంభాషించడం వంటి జరుగుతాయి మంచి సౌక్యం ఉంటుంది కార్యసిద్ధి అనేది కలుగుతుంది మనసులో కోరికలు అనేవి తీరు తీరుతాయి ఈ రాశి వారికి రవి లోహమూర్తిగా సంచరిస్తూ ఉండడం వల్ల అందులో యాభై శాతం శుభ ఫలితాలు కలుగుతాయి తర్వాత కుజుడు యొక్క ఫలితాలు కరకాళ రాశి వారికి కుజుడు జన్మరాశిలో సంచరిస్తూ ఉన్నాడు కుజుడు జన్మరాశిలో ప్రవేశించినప్పుడు జరిగే అశుభ ఫలితాలు ఏంటంటే జ్వరం రావడం కత్తుల వల్ల అంటే ఆయుధాల వల్ల గాయాలు భార్యా బంధువులతో వైరం ఏర్పడడం పనులు కాకపోవడము మాట పట్టింపులు కఠినంగా మాట్లాడము అధికారులతో వివాదాలు కలగడము వాహనాల వలన ప్రమాదాలు గాయాలు కావడం రక్త సంబంధ వ్యాధులు కలగడం వంటి జరుగుతాయి అయితే కుజుడు ఈ రాశి వారికి సువర్ణమూర్తిగా ఉండడం చేత కేవలం అందులో ఇరవై శాతం మాత్రమే చెడు ఫలితాలు కలుగుతాయి దాని తర్వాత బుధుడు యొక్క ఫలితాలు కర్కాడ రాశి వారికి బుధుడు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు తొమ్మిదవ రాశిలో సంచరించే బుధుడి వలన ఏం జరుగుతుందంటే సోమరితనం అపకీర్తి బాధాకరమైన పనులు చేయడము రుచి పచ్చి లేని భోజనం చేయడము పైచ దోషాలను కలిగేస్తాడు ఉద్యోగంలో సమస్యలను కష్టాలతో కూడిన ప్రయాణాలను కలిగిస్తాడు ఈ రాశి వారికి బుధుడు లోహమూర్తిగా ఉండ ఉండడం చేత అందులో కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే చెడు జరిగే అవకాశాలు ఉన్నాయి తర్వాత గురుడు యొక్క ఫలితాలు కరకాడ రాశి వారి గురుడు పదకొండ పదకొండవ స్థానంలో సంచరిస్తున్నాడు పదకొండవ రాశిలో సంచరించే గురుడు శుభవర ప్రదుడు పదకొండవ రాశిలో సంచరించే గురుడి వల్ల కీర్తి పెరగడం బలం పెరగడం తేజస్సు అన్నిట విజయము సుఖము శత్రునాశనము మిత్ర మంత్ర సిద్ధి కలుగుతుంది మరియు కుటుంబ సౌఖ్యము ఆరోగ్యము ఉద్యోగ లాభము సంతాన సౌఖ్యము పేరు ప్రఖ్యాతులు వంటివి కలుగుతాయి ఈ రాశి వారికి గురుడు తామ్రమూర్తిగా ఉండడం చేత అందులో యాభై శాతం శుభయతాలు గోచరిస్తాయి తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు కరకాడ రాశి వారికి శుక్రుడు భాగ్యస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు తొమ్మిదవ స్థానంలో ఉండే శుక్రుడి వలన నూతన వస్త్రాలు ధరించడం మంచి ఆరోగ్యం కలగడం గురువులపై భక్తి ప్రభుత్వలతో మెలగడం స్వధర్మాన్ని పాటించడం అనుకున్నవి సాధించుకోవడం మిత్ర లాభము సుఖ సంతోషాలు పెద్దలపై గౌరవాదులు కలిగి ఉండడం అభివృద్ధి ఉంటాయి విలాస వస్తువులను సంపాదించుకుంటారు లాభకరమైన విదేశీ ప్రయాణాలు చేయడం లాంటివి ఉంటాయి లాంటి సుఫలితాలు కలుగుతాయి కానీ ఈ రాశి వారికి శుక్రుడు లోహమూర్తిగా ఉండడం చేతి అందులో కేవలం ఇరవై శాతం మాత్రమే శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి తర్వాత శని యొక్క ఫలితాలు కర్కార రాశి వారి శని భాగ్యస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు తొమ్మిదవ రాశిలో సంచరించే శని వలన విచారము రోగము కొన్నిసార్లు విశేష దుఃఖము అలాగే విశేషమైన భార్యా పుత్రులకు కష్టాలు మరియు శత్రు బాధ అధికారుల పీడ వృధా ప్రయాణాలు పితృ సమానులైన వారు మరణించడం వంటి మిశ్రమ ఫలితాలు కలుగుతాయి తర్వాత రాహు యొక్క ఫలితాలు కర్క రాశి వారికి రాహు తొమ్మిదవ భావంలో సంచరిస్తూ ఉన్నాడు తొమ్మిదవ ఇంట సంచరించే రాహు వల్ల కష్టాలు పనుల్లో ఆటంకాలు సంతోషం లేకపోవడం అశుభ కార్యక్రమాలు చేయడం ప్రయాణాల్లో ఇబ్బందులు కలగడం సంపద అనేది నశించడం వాహనాల వలన ఇబ్బందులు కలగడం లాంటివి జరుగుతాయి వీటిలో కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే చెడు జరిగే అవకాశం అనేది ఉంది కారణం ఏంటంటే ఈ రాశి వారికి రాహు సువర్ణమూర్తిగా సంచరించడం చేత తర్వాత కేతు యొక్క ఫలితాలు కర్కాట రాశి వారికి కేతువు మూడవ వింట సంచరిస్తూ ఉన్నాడు పాపగ్రహాలైన రవి కుజ శని రాహు కేతువులు మూడవ ఇంట శుభల ప్రదాతలు అంటే శుభ ఫలితాన్ని కలిగేస్తారు గోచార గురువు తృతీయ భావంలో ఉన్నప్పుడు కోర్టు కేసులలో విజయాన్ని సాధిస్తారు సోదరుల ద్వారా సంతోషాన్ని పొంద సోదరుల ద్వారా లాభాన్ని పొందుతారు వ్యాపారంలో లాభాలుంటాయి ఇతరుల సహకారం అనేది లభిస్తుంది ఈ రాశిలో కేతువు సువర్ణమూర్తిగా ఉండడం చేత అందులో కేవలం ఒక ఇరవై శాతం మాత్రమే శుభ ఫలితాలను జాతకులు పొందుతాడు శ్రీమన్నారాయణ మనం ఇప్పుడు ఈ వీడియోలో ఏప్రిల్ నెల మీనరాశి వారి యొక్క గోచార ఫలితాలు తెలుసుకుందాం ముందుగా రవి ఫలితాలు రవి మీనరాశి వారికి జన్మరాశిలోను ఏప్రిల్ పద్నాలుగు నుంచి ముప్పై వరకు ద్వితీయంలోనూ సంచరిస్తూ ఉన్నాడు జన్మరాశిలో సంచరించే రవి వలన శరీరం అంతా బాధలకు గురి కావడం మనసులో వివిధ రకాల ఆలోచనలు అకాల భోజనము బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడడం త్వరగా అలసిపోవడం ధన నష్టము కోపము ఆందోళన రోగాలకు గురి కావడం నేత్ర సమస్యలు రావడం వంటివి జరుగుతాయి రవి ఈ రాశి వారికి తామ్రమూర్తిగా ఉండడం చేత అందులో డెబ్బై శాతం అశుభ ఫలితాలు అనేవి గోచరిస్తాయి ఈ తర్వాత ఏప్రిల్ పద్నాలుగు నుంచి ముప్పై వరకు ద్వితీయంలో రవి సంచారం వల్ల అపార్థాలు తగాదాలు మిత్రులతో వైరము బంధువులతో గొడవలు ధన వ్యయము కుటుంబ సభ్యులతో సఖ్యత లేకపోవడం వాగ్దోషాలు ఏర్పడం వంటివి జరుగుతాయి మీనరాశి వారికి రవి లోహమూర్తిగా ఉండడం చేత ఈ చెడు ఫలితాల్లో కేవలం ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే జరిగే అవకాశాలు అనేవి ఉన్నాయి దాని తరువాత కుజుడి యొక్క ఫలితాలు మీనరాశి వారికి కుజుడు పంచమ స్థానంలో సిద్ధి చెంది ఉన్నాడు ఐదవ రాశిలో సంచరించే కుజుడి వల్ల శరీరంలో రోగాలు ప్రబలడము పాప పనులు చేయడము శత్రు బాధలు అతి కోపము పుత్రులతో విరోధాలు ఏర్పడం సంతానం వల్ల మనస్తాపము శారీరక బలహీనత ఏర్పడం ఆలోచన సరడి సరిగా లేకపోవడము మానసిక ఒత్తిడి విద్యా విషయాల్లో ఆటంకాలు చికాకులు వంటివి జరుగుతాయి ఇందులో డెబ్బై శాతం ఫలితాలు మాత్రమే జరిగే అవకాశం ఉంది కారణం ఏంటంటే ఈ రాశి వారి కుజుడు తామ్రమూర్తిగా ఉండడం చేత మీనరాశి వారికి బుధుడు జన్మరాశిలో సంచరిస్తూ ఉన్నాడు బుధుడు జన్మరాశిలో సంచరించే కాలంలో మానసిక వైకల్యము బంధువులతో తగాదాలు ఏర్పడం అకాల భోజనము తగాదాలు దుర్మార్గుల సహవాసము శత్రుభృద్ధి చంచలత్వము బంధువులతో ఇబ్బందులు ధన నష్టం వంటి ఫలితాలు కలుగుతాయి ఇంతేకాకుండా కటువైన భాషణ మానసికమైన ఒత్తిడి దుష్టజన సాంగత్యము దురాలోచనలు వంటి ఫలితాలు జరుగుతాయి ఈ రాశి వారికి బుధుడు లోహమూర్తిగా ఉండడం చేత ఇరవై శాతం మాత్రమే చెటి ఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంది తర్వాత గురుడు యొక్క ఫలితాలు మీనరాశి వారి గురుడు తృతీయంలో సంచరిస్తూ ఉన్నాడు తృతీయంలో సంచరించే గురుడి వలన విశేషమైన శ్రమకు గురి కావడం బంధువులతో విరోధాలు ఏర్పడడం దారిద్రము శారీరక బాధలు అందరితో గొడవలు ఉద్యోగ స్థానంలో చికాకులు తగవులు కార్యనాశము ఉదా ప్రయాణాలు అధికార నష్టం స్థానచరణము వ్యాపారంలో అవరోధాలు అనేవి ఏర్పడతాయి తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు మీనరాశి వారికి శుక్రుడు జన్మరాశిలో సంచరిస్తూ ఉన్నాడు శుక్రుడు జన్మరాశిలో ఉన్నప్పుడు ధనలాభము మన సౌఖ్యము పరశ్రీలతో సుఖపరుట చేసే పనుల ద్వారా ధనలాభము సంతాన వస్తు వస్త్రలాభము సుఖాలు విద్యావృద్ధి అనుకున్న పనులు పూర్తి కావడం సుఖవంతమైన వైభారిక జీవితం వాహనాలు గృహ గృహాలు లభ్యమవుతాయి ఈ రాశి వారి శుక్రుడు లోహమూర్తిగా ఉండడం చేత ఇందులో కేవలం ఇరవై శాతం మాత్రమే చెడు అనేవి కలిగే అవకాశం అనేది ఉంది తర్వాత శని యొక్క ఫలితాలు మీనరాశి వారికి శని జన్మ రాశిలో సంచరిస్తూ ఉన్నాడు యాదృష్టం క్రియతే కర్మ తాదృష్టం భుజతే ఫలం యాదృష్టం వ్యాప్తే బీజం తాదృష్టం ప్రాప్యతే ఫలం మనము ఏ బీజాన్ని నాటుతామో ఆ సంబంధమే ఫలమే ఆ చిట్టులో కనిపించే విధంగా మనం అనుసరించిన కర్మానుసారం ఫలితాలు అనేవి నిర్ణయించబడతాయి గోచార గ్రహాల్లో మిగిలిన గ్రహాల కంటే గురువు రాహు కేతువులు శనులు మెల్లగా నడిచేవారు కావడంతో వీరిచ్చే ఫలితాలు ఆ వ్యక్తిపై మెల్లగా ప్రభావితమై దీర్ఘకాలం అనేవి ఉంటాయి ప్రత్యేకించి శని సంచార వ్యక్తిగత జాతకాలపై విశేష ప్రభావాన్ని చూపిస్తుంటుంది ఈ ప్రభావం అందరికీ ఒకేలా ఉంటుందని చెప్పలేము సూర్యపుత్రుడైన శని చంద్రలగ్నా ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉండే కాలం పరీక్షాకాలం అని చెప్పవచ్చు శని ప్రతి రాశిలో ముప్పై నెలల కాలం లేదా ముప్పై నెలల కాలం అంటే రెండున్నర సంవత్సరాల కాలం ఉండడంతో అన్ని మెల్లగా సాగుతూ ఉంటాయి ప్రత్యేకించి శని చంద్రలగ్నాదు పన్నెండు ఒకటి రెండు స్థానాల్లో ఉన్నప్పుడు ఏలనాటి శని అనే పేరుతో పిలుస్తారు శని విశేష దృష్టి కారణంగా ఒకే సమయంలో అనేక భావాలపై ఈ ప్రభావం ఉండడంతో కాలు చెయ్యి ఆడంతగా కంగారు పడతారు మొత్తం ఏడున్నర సంవత్సరాలు ఇలాగే ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదు అని చెప్పవచ్చు అయితే చెడు గుర్తున్నట్టుగా మంచి అనేది గుర్తుండదు కేవలం చెడు మాత్రమే తలుచుకుంటూ ఉంటాం శని దోషాలు ఎన్నిసార్లు వస్తూ ఉంటాయి పుట్టినప్పుడు శని ఉన్న స్థితిని అనుసరించి ఏర్పడుతూ ఉంటుంది పదిహేను సంవత్సరాల లోపు వచ్చినప్పుడు శని ప్రభావం అంతగా ఎక్కువగా ఉండదు అని చెప్పవచ్చు పదిహేను వేట వస్తే నలభై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాల్లో వస్తుంది పుట్టుకతోనే ఏనాటి శని ఉంటే దీర్ఘాయకల వారికి నాలుగు సార్లు కూడా వస్తుంది ఇలాగే అర్ధాష్టమ అష్టమ శను తిరిగి వస్తుంటాయి ప్రతిసారి ఈ ఫలితాలు అన్ని చెడ్డవి కావు అలాగని మంచివి అని చెప్పవచ్చు మొదటిసారి వచ్చే దాన్ని మంగు అని రెండవసారి వస్తే పొంగు అని మూడవసారి వస్తే కొంగు అని అంటారు అయితే జన్మరాశిలోని మొదటిసారి వస్తే కష్టము తక్కువ సుఖహీనత రెండవసారి వస్తే మనోచింత స్త్రీలకు ధనం సంతాన లాభం బంధువైరం ఉంటాయి మూడవసారి వచ్చే బంధునాశనము విఫలయత్యాలు అనే ఉంటాయి కాబట్టి మీ జన్మరాశిలోకి శని మొదటిసారి వస్తున్నాడా రెండవసారి వస్తున్నాడా మూడవసారి వస్తున్నాడా అనేది చూసుకొని ఫలితాలను మీరు బేరేజ్ వేసుకోవాల్సి ఉంటుంది దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు మీనరాశి వారికి రాహు జన్మరాశిలో సంచరిస్తున్నాడు రాహు జన్మరాశిలో సంచరిస్తున్నప్పుడు సంచరిస్తున్నప్పుడు భార్యాపుత్రులతో విరోధాలు ఏర్పడతాయి దేశ సంచారం ఉంటుంది ప్రవాసంలో ఉండడం రోగపీడలు ధనానికి ఇబ్బంది కలగడం శరీరంపై గాయాలు కలగడం వంటివి జరుగుతాయి ఇందులో డెబ్బై శాతం అశుభ ఫలితాలు జరిగే ఆకా అవకాశం అనేది ఉంది కారణం ఏంటంటే ఈ రాశి వారికి రాహు తామ్రమూర్తిగా ఉండడం చేత తర్వాత కేతు యొక్క ఫలితాలు మీనరాశి వారి కేతువు సప్తమ భావంలో సంచరిస్తున్నాడు ఏడవ ఇంట సంచరించే కేతు వల్ల వ్యాపారంలో సమస్యలు నష్టాలు కలగడం కుటుంబ సభ్యుల నుండి ఎడబాటు కలగడం స్థాన చలనము కలత్తలతో గొడవలు ఉద్యోగ పతనము కోర్టు కేసులలో ఓటమి కలగడము వంటి చెడు ఫలితాలు కలుగుతాయి వీటిలో డెబ్బై శాతం అశుభ ఫలితాలు గోచరిస్తాయి కారణం ఏంటంటే ఈ రాశి వారి కేతువు తామ్రవృత్తిగా ఉండడం చేత జయశ్రీవనారాయణ